శ్రీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో ఈరోజు 1 గంటకి ప్రారంభోత్సవం చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ ఫస్ట్ విడత స్టేట్ గవర్నమెంట్ 5,000 రూపాయలు, సెంట్రల్ గవర్నమెంట్ 2,000 రూపాయలు, 7,000 రూపాయలు ఈరోజు రైతన్నల ఖాతాలోకి జమ అవుతాయి. రెండో విడత స్టేట్ గవర్నమెంట్ 5,000, సెంట్రల్ గవర్నమెంట్ 2,000 కలిపి రెండో విడత 7,000 రూపాయలు పడతాయి. మూడో విడత స్టేట్ గవర్నమెంట్ 4,000, సెంట్రల్ గవర్నమెంట్ 2,000, 6,000 రూపాయలు మూడో విడత పడతాయి. మొత్తం ఎరసి మూడు విడతల్లో 20,000 రూపాయలు రైతన్న ఖాతాలోకి పడతాయి. నా మాట ప్రకారం 20,000 రూపాయలు పడతాయి. ఆగస్టు 15 మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభోత్సవం చేస్తారు. దానివల్ల ఆటో వాళ్ళకు ప్రాబ్లం లేకుండా ప్రతి సంవత్సరం ఆటో వాళ్ళకి, ఆటో డ్రైవర్ ఒక్కొక్కళ్ళకి 15,000 రూపాయల చొప్పున వేయాలని నిర్ణయించారు. అది ఆగస్టు ఈ నెల 15 దాటిన తర్వాత నెలాఖరు లోపల ఏదో డేటు ఫిక్స్ చేయడం జరుగుతుంది. జై హింద్.